నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. తెలంగాణ హైకోర్టులో కేసీఆర్ కుమారుడైన కేటీ రామారావు గారు తనని అరెస్ట్ చేసే అవకాశం ఉంది, ఆ భయం ఉంది కాబట్టి నాకు యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వండి, ఫార్ములా ఈ రేస్ కేసులో నాపై తప్పుడు అభియోగంతో క్రిమినల్ కేసు రిజిస్టర్ చేశారు అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ పిటిషన్ పెడితే, ఇది single judge high court justice Shravan Kumar గారి దగ్గరికి వచ్చింది. ఇరుపక్షాల వాదనలు వినిన తర్వాత ముప్పై డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు దాకా కేసీఆర్ కుమారుడైన కేటీ రామారావు గారిని అరెస్ట్ చేయకుండా ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అంటే దీని అర్థం ఏంటి? డిసెంబర్ ముప్పై దాకా కేటీ రామారావు గారిని పోలీసులు అరెస్ట్ చేయడానికి వీల్లేదు, అరెస్ట్ చేయకుండా గౌరవ తెలంగాణ హైకోర్టు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అరెస్ట్ చేయరు ఈ డిసెంబర్ ముప్పై దాకా. తర్వాత ఏమవుతుందో, అది రెన్యువల్ అవుతుందా, సదరు కేటీఆర్ గారు ఫైల్ చేసిన పిటిషన్ డిస్మిస్ అవుతుందా అప్పుడు తెలుస్తుంది. అప్పటిదాకా మాత్రం కేటీఆర్ గారిని పోలీసులు అరెస్ట్ చేయడానికి వీల్లేదు. ఈ ఇంటర్మ్ ఆర్డరు గౌరవ తెలంగాణ హైకోర్టు సింగిల్ జడ్జి గారు ఇవ్వడం జరిగింది. Thank you.